ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయానికి వస్తే ఇక్కడ kavitha arrest అయ్యారు, అంటే రిమాండ్కి తీసుకెళ్లారు అక్కడ kejriwalని. అంటే ఇప్పుడు మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదంటే, కాంగ్రెస్ ఏమన్నదంటే ప్రభుత్వం లేనప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నారు. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ వ్యక్తిని అరెస్ట్ చేశారు, అంటే కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ కాబట్టి. సో అంటే వీళ్ళిద్దరి స్నేహం చెడిందంటారా?
సరే, ఇప్పుడు రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక పక్క పోటీ చేశారు, బీఆర్ఎస్ పోటీ చేశారు, బీజేపీ కూడా పోటీ చేశారు. త్రిముఖ పోటీ జరిగింది మొన్న శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో. చేసినప్పుడు ఒక ఒక ఏ రాజకీయ పక్షాలైనా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం సహజమే. అప్పుడు వాళ్ళకు కొద్ది అనుమానాలు ఉన్నాయి కాంగ్రెస్ వారికి. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ను ఓడించే కొన్ని సూచనల వల్ల వాళ్ళు ఆ మాదిరి విమర్శించారు. విమర్శించిన తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇప్పుడు బీజేపీ ఆలోచన విధానం తెలంగాణలో ఏ విధంగా ఉందంటే రెండో స్థానానికి ఎదగాలని ఉంది. బీఆర్ఎస్ను తొక్కి రెండో స్థానానికి ఎదిగితే అప్పుడు పోటీ కాంగ్రెస్కు బీజేపీకే ఉండాలనేది ఒక లక్ష్యంగా ఉంది. అందులో భాగంగానైనా కానీ కవితను అరెస్ట్ చేసి ఉండొచ్చు.
అండ్ ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలోనే kejriwalని అరెస్ట్ చేశారు, అంటే సీఎం పదవిలో ఉన్నారు ఆయన. అయితే సీఎం పదవి నుంచి తొలగించాలి అని చెప్పేసి పిటిషన్ కూడా వేశారు హైకోర్టులో. అయితే సో ఇప్పుడు ఇదేంటంటే సార్, ఇప్పుడు ఈ kejriwalని అంటే ప్రతిపక్షం మొత్తానికే ఉండకుండా చేయాలనేదినా బీజేపీ లక్ష్యం?
అంటే ప్రతిపక్షానికి కాదు, ఇటువంటి కేసుల్లో అంత తొందరగా అంటే వాళ్ళ పార్టీలు అయితే మాట్లాడుతుంటారు, మమ్మల్ని అనగదొక్కడానికే చేసినారు, కక్షపూరితంగా చేసినారు, ఇటువంటి మాటలు మాట్లాడతారు. బయటున్న వ్యక్తులుగా మేము, ఎందుకంటే kejriwal ఎవరో కాదు, నాకు మంచి మిత్రుడే. ఆర్టీఐ యాక్టు అని ఆ విషయంలో నేను కూడా ఆర్టీఐ యాక్టును శాసనసభలో ప్రవేశపెట్టినాను, ప్రైవేట్ బిల్లు కూడా పెట్టాను ఆర్టీఐ ఉండాలని. ఎందుకంటే అవినీతి తొలగిపోతుంది, పారదర్శకంగా ఉంటుంది, ప్రజలకు ప్రభుత్వం జవాబుదారీగా ఉంటుందనే ఆలోచనతోనే నేను అప్పుడు బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ఉండినా కానీ ప్రైవేట్ బిల్లు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి నాకు మంచి మిత్రుడే. అన్నా హజారే మూమెంట్ రామ్లీలా మైదానంలో జరిగినప్పుడు కూడా నా క్వార్టర్స్ని వాళ్ళ ఆఫీస్గా కూడా వాడుకున్నారు. నేనేం కాదనడం లేదు. ఆయన వచ్చింది అవినీతిని రూపుమాపాలా, అవినీతి లేకుండా ఉండాలా, అవినీతి రహితంగా ఉండాలా ప్రభుత్వాలు అని చెప్పి మంచి ధ్యేయంతోనే ముందుకొచ్చాడు రాజకీయాల్లో. రాజకీయాల్లోకి వచ్చినాక ఆ పార్టీని ఏర్పాటు చేయడము, తర్వాత ఢిల్లీలో ఆయన ప్రభుత్వానికి రావడం జరిగింది. ప్రభుత్వంకి వచ్చిన తర్వాత ఆయన పార్టీని విస్తరించాలనే ఆలోచన చేశారు. అటు గోవాలో అయితేనేమి, పంజాబ్లో అయితేనేమి ఎన్నికలు ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవడం, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడము, పార్టీని బలోపేతం చేయడము, వ్యాపింపజేయటం అనేది ఏ రాజకీయ నాయకుడైనా లక్ష్యంగా ఉంటుంది, కాదని నేను. కానీ ఏమవుతుందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాజకీయ పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళినా ఈ ధన ప్రభావం వచ్చి పడిపడింది. ఈ ఆశయాలు చెబితే కనుక ఓట్లు రాలవు, ఖర్చు పెట్టాల్సిందే, ఎన్నికలకు వ్యయం ఎక్కువ అయిపోతుంది. నార్త్ ఇండియాలో అంటే ఒకవేళ ఓట్లకు పంచుతారో లేదో నాకు తెలియదు, కానీ ఈ మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఓట్లకు కూడా డబ్బు పంచేది వచ్చిందిలేండి. దాదాపు 40 కోట్లు 50 కోట్లు అంటున్నారు ఒక శాసనసభ నియోజకవర్గంలో ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక్కొక్క అభ్యర్థికి. ఇద్దరు అభ్యర్థులు ఉంటే సరి 50 కోట్లు ఖర్చు పెట్టాలా? ఇటువంటి పరిస్థితులు దాపరించినప్పుడు ఏదో చందాలకైతే పార్టీ డొనేషన్స్కు ఎవరైనా ప్రాకులాడాల్సిందే, డబ్బులకు ప్రాకులాడాల్సిందే. డబ్బులకు ప్రాకులాడినప్పుడు ఇటువంటి పరిస్థితులన్నీ వస్తుంటాయి. మద్యం లిక్కర్ పాలసీలో ఏదో డబ్బు ట్రాన్స్ఫర్ అయింది, సౌత్ గ్రూప్ నుంచి ఆయనకు 100 కోట్ల రూపాయలు డబ్బు ట్రాన్స్ఫర్ అయినాయని చాలామంది అప్రూవర్ అయ్యి స్టేట్మెంట్ కూడా ఇచ్చినారు. స్టేట్మెంట్లో కవితకు డబ్బులు ఇచ్చినాం, కవిత కేజ్రీవాల్కి ఇచ్చిందని కూడా స్టేట్మెంటు రాసినారు. ఉన్నాయి కాబట్టి పేర్లు అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేయకూడదు, మంచిది కాదు అని మేము మాలాంటి వాళ్ళు మాట్లాడలేము. అంతటి వ్యక్తి ఆ విధంగా దిగజారిపోవడము అంటే ఈ రాజకీయ పతనానికి ఇది నిదర్శనము. చేసిన తర్వాత అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసినాక ఆయన చీఫ్ మినిస్టర్గా ఉండొచ్చునా ఉండకూడదా అనేది ఒక ప్రశ్న మీరు అడగబోయే దాంట్లో అర్థమయ్యేది నాకు. అంటే ఆయన చీఫ్ మినిస్టర్గా అనేది నైతిక విలువలకు సంబంధించిన వ్యవహారం. ఒక మార అరెస్ట్ అయిన తర్వాత లాలూ ప్రసాద్ కూడా ఒకరోజు ముందు రాజీనామా చేసినారు. రాజీనామా చేసి వారి భార్యను, వారి సతీమణిని ముఖ్యమంత్రిని చేసి ఆయన రాజీనామా చేసి తర్వాత రోజు అరెస్ట్ అయినారు. ఈయన కూడా ఎవరినైనా కానీ ముఖ్యమంత్రిని చేసి రాజీనామా ఇచ్చి ఉండాల్సింది. ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి, అవినీతి రహితంగా ఉండాలనుకుంటున్న వ్యక్తి, నీతులు చెప్పిన వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రిగా నేను అరెస్ట్ అవుతాను, ముఖ్యమంత్రికి రాజీనామా చేయను అని చెప్పడం భావ్యం కాదు, అది మంచిది కాదు.
రాజ్యాంగంలో ఎక్కడా ముఖ్యమంత్రి అరెస్ట్ అయిన తర్వాత రాజీనామా చేయాలని ప్రస్ఫుటంగా ఎక్కడా లేదు. కానీ నైతికతకు సంబంధించిన వ్యవహారం కాబట్టి నైతిక విలువలను పాటించుతానని రాజకీయాలు ఎదిగించిన వ్యక్తిగా ఉండి ఒక మారు అరెస్ట్ అయినాక ఆయన రాజీనామా ఇచ్చింటే గౌరవప్రదంగా ఉండేది. ఇంకొక వ్యక్తిని ఎవరినైనా ముఖ్యమంత్రి చేసింటే బాగుండేది. అటువంటిది ఆయన నేను జైలు నుంచి పరిపాలన సాగిస్తాననడం చాలా పతన స్థాయికి పోయింది రాజకీయము. అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఇప్పటికైనా ఆయన మేల్కొని రాజీనామా ఇచ్చి ఎవరినైనా అక్కడ ముఖ్యమంత్రి చేయడం మంచిది.
అండ్ ఇప్పుడు కేటీఆర్ విషయానికి వస్తే కేటీఆర్ అంటున్నారు, అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగింది, జరిగితే ఒకరిద్దరిని అయ్యుండొచ్చు, అయినా నాకేం తెలుసు భయ్ అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. అండ్ అంటే నిజంగానే జరిగింది అనేసి ఒప్పుకుంటున్నారు ఇండైరెక్ట్గా. అంటే జరిగితే ఇలాంటి వాటికి కేసులు ఎలాంటివి ఉండొచ్చు సార్? అంటే ఇలాంటివి ముందు జరుగున్నాయా?
ఇప్పుడు ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక వ్యవస్థీకృతంగా జరిగింది. ఇప్పుడు ఆ వ్యవస్థ ఏర్పాటయింది ఎస్ఐబి, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అని. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ని ఏర్పాటు చేసింది ఎందుకు? వారికి అత్యంత కొత్త కొత్త నాణ్యమైన సామాగ్రిని సేకరించి పెట్టడం జరిగింది. నక్సలైట్లు అయితే ప్రభావిత ప్రాంతాల్లో నక్సలైట్ల మూమెంట్ గుర్తించేదానికి, నక్సలైట్లను అరికట్టడానికోసము, నక్సల్ ప్రభావిత ప్రాంతాలను విముక్తి చేసేదానికోసము ఎస్ఐబి ప్రత్యేకించి ఆ కార్యక్రమాల మీద నిమగ్నమయ్యేదానికి పెట్టినారు. వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసేదానికి అటువంటి యంత్ర సామాగ్రిని ఇచ్చినారు. అటువంటి యంత్ర సామాగ్రి ఇచ్చినప్పుడు దానికి ఉపయోగించకుండా రాజకీయ నాయకులను ట్యాప్ చేయడం మరిగినారు. రాజకీయ నాయకులనే కాకుండా మళ్ళా విశృంఖంగా తయారయ్యి వ్యాపారస్తులను, ఇతరులను ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజినారనేటి దర్యాప్తులు తేలిపోతున్నాయి కదా. దర్యాప్తులు విషయాలన్నీ బహిర్గతం అవుతున్నాయి కదా. ఇంతటి బహిరంగంగా జరిగినప్పుడు ఒకవేళ ఆయన నేను తప్పులు పట్టలేను, కానీ ఆయన తండ్రి అయితే కనుక ముఖ్యమంత్రి కదా. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి అరికట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఆయన మీద ఉంటుంది. మీరు ఎస్ఐబి వాళ్ళే, మీరు చేయాల్సిన పనులు ఏమిటి, మీరు చేస్తున్న పనులు ఏమిటి అని దండించాలి కదా. ఒకవేళ మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో చేసినారనే దానికి ఇప్పుడు మీ ప్రమేయం ఉండబట్టే కదా జరిగింది అనేది అందరి ఆరోపణలు. ఈ దర్యాప్తులో నిజం ఏవన్ ఎవరు అనేది తేలుతుంది. పైనుంచి ఆదేశాలు ఉన్నాయంటే ఇప్పుడు పై ఆఫీసర్లు మాకు ఆదేశాలు ఇచ్చింటే మేము చేసినామని కింద ఆఫీసర్లు చెప్తున్నారు. రేపు పై ఆఫీసర్లను విచారణ చేసినప్పుడు ఎవరు చేయమన్నారో వాళ్ళ పేర్లు కూడా వస్తాయి కదా. వచ్చినప్పుడు తేలుతుంది అది రాజకీయంగా ప్రమేయం ఉందా లేదా అనేది తేలుతుంది. రాజకీయంగా ప్రమేయం లేకుండా ఓ సంస్థ ఇంకొక కార్యక్రమానికి నిర్దేశించినప్పుడు మరొక కార్యక్రమం చేపట్టడం అనేది నక్సల్స్ను మూమెంట్స్ను గురించి వాళ్ళ యొక్క నక్సలైట్ ఉద్యమాన్ని అణిచేదానికి స్థాపించిన సంస్థ పొలిటికల్ వ్యవస్థ మీద పడి వాళ్ళ ఇండ్లలో జరిగే విషయాలన్నీ సేకరించడం తప్పే, అది ఒక నేరమే. అలాగే ప్రైవేటు వ్యక్తుల మీద ఫోన్లు ట్యాప్ చేసి డబ్బులు వసూలు చేయడము నేరమే. ఈ రెండు నేరాలే. ఆ నేరాలను అరికట్టడంలో పూర్తిగా ప్రభుత్వం అయితే వైఫల్యం చెందింది. దానికి ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సింది ఉంటుంది, కేటీఆర్ కుటుంబమే బాధ్యత వహించాల్సింది ఉంటుంది.
ఇప్పుడు ఒకటో రెండో కేటీఆర్ అన్నారు, ఒకటో రెండో జరిగినప్పుడు ఖచ్చితంగా మరి దీని మీద సీఎం రేవంత్ రెడ్డి చర్యలు చేపట్టాలి, విచారణ చేయించాలి అని చెప్పేసి మాజీ రాజ్యసభ సభ్యుడు మంత్రి లక్ష్మణ్ గారు అంటున్నారు, బీజేపీ నేత. ఆయన ఏమంటారు? అంటే విచారణ జరిపితే బయటికి వస్తాయంటారా మొత్తం వివరాలు?
ఇప్పుడు విచారణ జరిపిస్తున్నారు కదా, మళ్ళీ విచారణ జరిపితే బహిర్గతం అవుతాయి అనేది ఏంది? ఇప్పుడు అక్కడ కేసు దర్యాప్తు చేస్తున్నారు కదా, ఒక అధికారి మీదనే కేసు మోపడం జరిగింది, ప్రణీతరావు గారి మీద. ప్రణీతరావు గారి నుంచి డీసీపీలకు వచ్చింది, అడిషనల్ ఎస్పీలు వచ్చినారు, డీసీపీలు వచ్చినారు. ఇంకా డీసీపీలు వచ్చినాక వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళని విచారణ చేస్తే దాన్ని బట్టి స్టెప్ బై స్టెప్ జరుగుతుంది కదా, ఎంతవరకు పోతుందో దర్యాప్తు అనేది జరుగుతుంది కదా అంట. దర్యాప్తు జరిపించాలనేది దర్యాప్తు జరుగుతుంది, దర్యాప్తును డైల్యూట్ చేయలేదు కదా అంట.
అంటే ఇప్పటి వరకు వీళ్ళ పేర్లే వచ్చినాయి, అంటే ప్రణీత్ రావు కానీ డీసీపీల పేర్లే వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళ పేర్లు రాలేవు, కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి అసలు ఏం రాలేదు. కానీ వీళ్ళేమో కల్వకుంట్ల ఫ్యామిలీ వేయించింది అని చెప్పేసి అంటున్నారు కదా.
ఇప్పుడు బాధ్యత అనేది కేసీఆర్ మీదనే ఉంటుంది, కల్వకుంట్ల ఫ్యామిలీ మీద కాదు. బాధ్యత అనేది ముఖ్యమంత్రి కాబట్టి కేసీఆర్ మీదనే ఉంటుంది. ఈ విభాగం ఏదైతే ఉందో ఎస్ఐ విభాగము వేరే కార్యక్రమాలకు ఉద్దేశించిన విభాగము. రాజకీయ నాయకులను చేయటము, ప్రైవేటు వ్యక్తులు చేయటము, వ్యాపారస్తులు చేయటము అని అంటే అది మిస్యూజ్ చేసినట్టే. ఆ సంస్థ మిస్యూజ్ అవుతుంటే దాన్ని అరికట్టాల్సిన బాధ్యత అప్పటి ముఖ్యమంత్రి మీద ఉంది. కానీ అది ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కింది అధికారులు ఏమన్నారు, మాకు పై అధికారులు చెప్తే మేము చేసినామన్నారు. పై అధికారులకు అందరికీ నోటీసులు ఇస్తున్నారు. పై అధికారులను వాళ్ళని విచారించినప్పుడు ఏ విషయాలు వెలుగులోకి వస్తాయి, ఆ వెలుగులోకి వచ్చిన విషయాలను ఆధారంగా చేసుకొని విచారణ చేస్తూ పోతారు. కానీ భూతద్దమేసి ఒకటే తొలి బయట నుండి రాజకీయ నాయకులు మాట్లాడినట్టు విచారణ చేయాలంటే అది విషయ పరిజ్ఞానం లేకుండా ఆతృతతో మాట్లాడిన మాటలుగా లెక్కేసుకోవాల్సింది వస్తుంది.
అండ్ కేటీఆర్ గారు కూడా ఇప్పుడు ఈ మధ్య బాగా బయటకు వస్తున్నారు. అండ్ కేసీఆర్ కూడా బయటకు వచ్చారు. ఎందుకంటే కరువు వస్తుంది, పంటలు రైతులు నష్టపోతున్నారు, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి మీకు నేను అండగా ఉన్నానని చెప్పేసి కేసీఆర్ బయటకు వచ్చారు. అండ్ కేటీఆర్ కూడా ఏం మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా ఇది కేసీఆర్ కాంగ్రెస్ తీసుకొచ్చిన కరువు, కాలంతో వచ్చిన కరువు కాదు అని చెప్పేసి అన్నారు. దీనికి మీరేమంటారు?
వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి నవ్వాలనో ఏడవాలనో నాకు అర్థం కావడం లేదు. కరువు పరిస్థితులు అనేది కృష్ణా ప్రాంతంలో ఎలినో వల్ల వచ్చినది. ఎలినో ప్రభావం ఏర్పడము అరేబియా సముద్రంలో, ఎలినో ప్రభావం వల్ల కృష్ణా పరివాహక ప్రాంతంలో అంతా కరువు పరిస్థితులు ఏర్పడినాయి. ఎప్పుడూ లేదు కృష్ణానది ఈ సంవత్సరమే పారలేదు. కృష్ణానది పారలేదంటే ఈడుండే కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, ఈ పక్క కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ నది పారలే. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే కృష్ణానది పారలేదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మరి గోవాలో వేరు వేరు ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. అంటే వాళ్ళ అవగాహన రాహిత్యము, ఏదో కాంగ్రెస్ను విమర్శించాలనే తత్వంతోనూ విమర్శిస్తుంది. ఓడిపోయిన తర్వాత కొంచెం విజ్ఞానం ఉండాలా, విఘ్నత ఉండాలా, మాట్లాడే తలకి పరిశుద్ధంగా ఉండాలా. ఓహో కేటీఆర్ గారు మాట్లాడింది కరెక్టే కదా అనిపించేటట్టు ఉండాలి. కానీ హాస్యంతో హాస్యనటులు మాట్లాడినట్టు మాట్లాడడంలో అర్థం పర్థం లేదు. చూసి పక్కన చూసే వాళ్ళకు కూడా ఏంటి బుద్ధి ఉందా లేదా వీళ్ళకి మాట్లాడే వాళ్ళకు అనిపించేటట్టు మాట్లాడుతున్నారు. కరువు అనేది ఒక పార్టీ వల్ల వస్తుందా?
అండ్ ఇప్పుడు
ఆయనకి ఎలినో గురించి తెలుసునో తెలియదో, ఎందుకంటే పరిజ్ఞానం లేకుండా విదేశాల్లో తిరుగుతున్నాడు కాబట్టి పాపం అంత పరిజ్ఞానం ఉన్నట్లేదు, దాని గురించి ఆలోచన చేసినట్లేదు. ఏదో నలుగురితో ఆలోచన చేసింటే వర్షాభావ పరిస్థితులు ఎట్ట ఏర్పడతాయని నలుగురితో ఆలోచన చేసింటే అట్లా మాట్లాడిండదు. లేదు తెలిసి తెలియనట్టు మాట్లాడడం వల్ల ఉండాలి అంతే. అతని మాటలకు విలువ వేయడం కరువు వచ్చిందనే మాటలకు మిగతాటి నేనేమనలే. కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే కరువు వచ్చిన అతని మాటలకు ఇంట అంటే హాస్యాస్పదంగా ఉంది. అతనికి విజ్ఞానం ఉందా లేదా అని అనిపిస్తుంది నాకు.
అండ్ ఇదే అంటే ప్రభుత్వం మొన్నటి వరకు కేసీఆర్ అసలు బయటికి రాలేదు, ఒక నల్గొండ సభకు వచ్చారు అంతే. తర్వాత ఇప్పుడు బయటికి వచ్చి నేను మీకున్నాను అని చెప్పేసి అంటున్నారు కేసీఆర్ రైతులకి, మీరేం భయపడవద్దు, ఎలాంటి అఘాయిత్యాలు చేసుకోవద్దు, నేనున్నాను మీతో అని చెప్పేసి అన్నారు. దానికి మీరేమో?
ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు అధికారం పోయినాక నేనున్నాను మీ అంటే నేనున్నా అంటే, మామూలుగా ఎవరైనా కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ప్రభుత్వంలోని శాసనసభ్యులు మంత్రులు ఎవరో ఒకరు రైతులను పరామర్శించేదానికి పోతుంటారు, చూస్తుంటారు. అందులో భాగమే. కానీ ఈయన ఇప్పుడు పోయి చేయగలిగింది ఏమన్నా ఉందా? ఏమీ లేదు అంట. ఉన్నప్పుడే ఏం చేయలేం, ఇప్పుడు చేయబోయేది ఏముంది?
అండ్ ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha arrest అయింది. అరెస్ట్ అవ్వడమే కాకుండా రిమాండ్లో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నేను ఎలాంటి అంటే మొత్తం మరకలు తుడుచుకొని వస్తాను అని చెప్పేసి ధైర్యంగా చెప్తున్నారు. ఏ ధైర్యంతో చెప్తున్నారు?
ఏ ఆమె ధైర్యం ఆమెది. ఇన్వెస్టిగేషన్ చేసినారు, అరెస్ట్ చేసినారు, జ్యుడిషియల్ రిమాండ్స్ కూడా పంపించినారు. మళ్ళీ మాకు ఈడీ రిమాండ్కి ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. మరి ఇస్తారా ఇవ్వరా అది వేరే సమస్య. ఇప్పుడైతే జ్యుడిషియల్ రిమాండ్లో ఉంది, ఇంకా బెయిల్ రాలేదు. సరే, ఆమె ఆనిముత్యం మాదిరి కడిగిన ఆనిముత్యం మాదిరి రావాలా, కేసులో నుంచి బయటపడాలా అని అంటే కేసు విచారణకు రావాలి కదా, కేసు దర్యాప్తు పూర్తి కావాలా, ఈడీ ఛార్జ్షీట్ వేయాలా, ఛార్జ్షీట్ వేసిన తర్వాత కేసు విచారణకు రావాలా, విచారణలో కేసు కొట్టివేస్తే అప్పుడు ఆనిముత్యం మాదిరి బయటకు వచ్చిన అందాన ముద్దాయే కదా ఆమె.